పిల్లలు, ఈరోజు మనము కర్త, కర్మ, క్రియ గురించి తెలుసుకుందామా?
తెలుసుకుందాం మేడం.
కర్త అంటే ప్రశ్నలో ఎవరు అనే దానికి జవాబే కర్త. కర్మ అంటే దేనిని, వేటిని, ఏమి అనే దానికి జవాబే కర్మ. క్రియ అంటే పని. ఇప్పుడు ఉదాహరణకు చూద్దాం. తాబేలు కుందేలును ఓడించింది. కుందేలును ఎవరు ఓడించారు?
తాబేలు.
ఎవరు అనే దానికి జవాబే కర్త. తాబేలు అనేది కర్త. తాబేలు దేనిని ఓడించింది?
కుందేలు.
దేనిని అనే దానికి జవాబే కర్మ. కుందేలు అనేది కర్మ. ఓడించింది అనేది పని. పనిని తెలియజేసేది ఏది?
క్రియ.
క్రియ. ఈ విధంగా చేయాలి. ఇప్పుడు దేవికరా.
సుబ్బు బొమ్మలు గీశాడు. బొమ్మలు ఎవరు గీశారు? సుబ్బు. కర్త. సుబ్బు ఏమి గీశాడు? బొమ్మలు. కర్మ. గీశాడు పని. క్రియ.
Very good. Next.
Mary పాట పాడింది. పాట పాడింది ఎవరు? మేరీ. కర్త. మేరీ ఏమి పాడింది? పాట. కర్మ. పాడింది పని. క్రియ.
Very good. Next.
Gandhi మనకు స్వాతంత్ర్యం సాధించాడు. మనకు స్వాతంత్ర్యం సాధించినది ఎవరు?
స్వాతంత్ర్యం
ఎవరు సాధించారు? గాంధీ. కర్త. గాంధీ మనకు ఏమి సాధించాడు? స్వాతంత్ర్యం. కర్మ. సాధించాడు పని. క్రియ.
Very good. Next.
Srikrishna Devarayalu విజయనగరాన్ని పాలించాడు. విజయనగరాన్ని పాలించింది ఎవరు? శ్రీకృష్ణదేవరాయలు. కర్త. శ్రీకృష్ణదేవరాయలు దేన్ని పాలించారు? విజయనగరాన్ని. కర్మ. పాలించాడు. పని. క్రియ.
Very good.